మన ఇంట్లో ఇలాంటి బాటిల్ ఉంటే చాలండి, చాలా ఈజీగా ఈ రెసిపీని అయితే చేసుకోవచ్చు. ఈ రెసిపీ చేసుకోవడానికి కేవలం దోశ పిండి ఉంటే చాలండి, చాలా ఈజీగా త్వరగా అయిపోతుందండి ఈ రెసిపీ అయితే. ఈ రెసిపీని అయితే ఇంటిల్లిపాది అందరు ఇష్టంగా తింటారండి, అంత టేస్ట్గా అయితే ఉంటాయండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇంకా ఇప్పుడు నేను ఒక కప్పు దోశ పిండిని అయితే వేసుకుంటున్నాను. ఈ దోశ పిండి ఫ్రెష్ కానీ మనం ఒక రెండు రోజులు ఫ్రిడ్జ్లో నిలువ ఉంచినది కానీ ఏదైనా వాడుకోవచ్చండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల దాకా మైదా పిండిని కూడా వేసుకోవాలి. మీకు ఫ్రిడ్జ్లో నుంచి తీసినప్పుడు పిండి గట్టిగా అనిపిస్తే మైదా పిండి కూడా యూజ్ చేసుకోకుండా పర్వాలేదండి. ఒక చిటికెడు వంట సోడాను కూడా వేసుకోవాలి. ఇంకా ఇలా వేసుకొని మొత్తం ఇలా పిండిని అయితే బాగా కలిపేసుకుందాం. మీరు ఆల్రెడీ ఒకవేళ దోశ పిండిలోకి సోడా పొడి వేసుకుంటే ఇంకా ఇందులోకి అయితే వేసుకోకూడదు. ఇంకా ఇప్పుడు ఇందులోకి ఒక రెండు స్పూన్ల దాకా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసేసుకొని పిండి మొత్తాన్ని ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకోవాలి. మనకు ఈ పిండి వచ్చేసి అంత చిక్కగా ఉండకూడదు, అంత పల్చగా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. ఇంకా వాటర్ వేసేసుకొని ఇలా స్పూన్ తోటి ఎక్కడ ఉండలేకుండా బాగా కలిపేసుకుందాం. ఇంకా పిండి అయితే ఈ విధంగా ఉండాలి చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, పిండి కన్సిస్టెంట్ అయితే ఈ విధంగా ఉండాలి. ఇంకా ఇప్పుడు ఇలా మొత్తం బాగా కలిపేసుకున్నాం కదా, దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ముందుగా స్టవ్ అయితే ఆన్ చేసుకుని ఒక కడాయి అయితే పెట్టేసుకున్నాను. మనం దోశ పిండి ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు దాకా వాటర్ని అయితే వేసుకుంటున్నాను. మనం ఈ బెల్లాన్ని అయితే కలుపుతూ కరిగించుకుందాం. ఇంకా బెల్లాన్ని అయితే పూర్తిగా కరిగించుకున్నాను. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో అయితే వడబోసుకుందాం. ఏమైనా డస్ట్ ఉంటే వచ్చేస్తుంది మనకు. ఏమైనా ఇసుక అలాంటిది ఉంటే ఇలా ఉంటుంది చూడండి ఇక్కడ స్ట్రైనర్లో ఇలా. ఇంకా ఇప్పుడు ఇదే కడాయిలో ఈ బెల్లం సిరప్ అయితే వేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ అయితే వేసుకుంటున్నాను, ఆరెంజ్. మీరు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకుంటే స్కిప్ చేయండి. ఇలా కలర్ వేసేసుకొని ఇంకా బాగా కలిపేసుకుంటున్నాను. మనం బెల్లం సిరప్ను ఇలా కలుపుతూ మనకు స్టిక్కీగా వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. చేతికి ఇలా అతుక్కుంటే చాలండి బెల్లం అయితే. ఇంకా అంతవరకు అయితే ఉడికించుకుందాం. ఇంకా కొంచెం స్టిక్కీగా రావాలి మనకు. ఇంకా ఇప్పుడు పాకం వచ్చిందో లేదో చూసుకుందామండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఇలా తీగ వచ్చేస్తే చాలండి మనకు.
చూడండి, ఇలా తీగలాగా వచ్చేస్తుంది కదా మనకు, చాలు. ఈ విధంగా ఉంటే చాలు. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకుందాం. మరీ థిక్నెస్గా ఉండకూడదు. ఇంకా ఇప్పుడు jalebi చేసుకోవడానికి ఇలాంటి బాటిల్ ఉంటే చాలండి. ఇలాంటి బాటిల్ లేకుంటే మన ఇంట్లోనే కవర్లో కూడా వేసుకోవచ్చు. పాల కవర్ కానీ ఆయిల్ కవర్ కానీ ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఇక్కడ బాటిల్ మూతకైతే చిన్నగా హోల్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇలా చిన్నగా చాలు. ఇంకా ఇప్పుడు పిండిని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా మొత్తం ఇలా బాగా కలిపేసుకొని ఇంకా ఇలా స్పూన్ తోటి వేసుకోవాలి ఈ బాటిల్లోకి అయితే నిదానంగా. ఇంకా స్పూన్తో రాకుంటే ఇలా గా ఇలా గ్లాస్లోకి నింపుకొని ఇలా వేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇలా బాటిల్లో ఫుల్ నింపుకోవాలి. ఇంకా ఇప్పుడు క్యాప్ అయితే పెట్టేస్తున్నాను. బాగా గట్టిగా పెట్టేసుకోవాలి. ఇంకా ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ కూడా హీట్ అయింది మనకు. ఇంకా ఇప్పుడు ఇలా బాటిల్తో అయితే ఇంకా ఇప్పుడు ఇలా చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా. ఇంకా నేను కూడా ఫస్ట్ టైం కాబట్టి వేయడం అయితే. ఇంకా మనం ఇంకొక వైపుకి అయితే ఇలా ఈ జిలేబీలను అయితే తిప్పేసుకుందామండి. ఇంకా మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకున్నాను. ఇంకా ఇవి అయితే ఇప్పుడు రెడీ అయిపోయినాయి కదా. ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు పాకంలోకి అయితే వేసుకోవాలి. ఇంకా మనం పాకంలోకి అయితే డిప్ చేసుకుందాం ఇలా ఈ జిలేబీని. ఇంకొక సైడ్ కాలిన తర్వాత ఇలా ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకుందాం వీటిని. ఇంకా దోశ పిండి ఉన్నప్పుడల్లా ఇలా jalebi చేసుకోండి, చాలా టేస్టీగా ఇంట్లోనే హెల్తీగా చేసుకోవచ్చు. ఇంకా మనకు ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇంకా వీటిని కూడా తీసుకుంటున్నాను ప్లేట్లోకి అయితే.
ఇంకా ఫస్ట్ వేసిన వాటిని అయితే ఇంకా ఒక నిమిషం పాటు పాకంలో ఉంచుకొని ఇప్పుడు ఇంకా జాలిగరిటెలు అయితే తీసుకున్నాను. ఇంకా ఇవైతే బాగా పట్టినాయండి. పాకం అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. ఇంకా ఇప్పుడు ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇంకా వీటిని కూడా వేసేసుకొని ఇలా పాకంలోకి అయితే ఇంకా అటు ఇటు తిప్పుకుంటే మనం ఒక నిమిషం పాటు అలానే వదిలేస్తే పాకం అయితే ఈ జిలేబీలకి బాగా పడుతుంది. ఇంకా మరొకసారి అయితే వేసుకున్నాను. ఇంకా వీటిని కూడా అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఇంకా ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయండి. మనకు ఎంత క్రిస్పీగా ఫ్రై చేసుకుంటే ఆయిల్లో అంత టేస్టీగా అయితే ఉంటాయండి మనకు. ఇంకా ఇవైతే తీసుకొని ఇంకా ఫ్రై చేసుకున్న వాటిని వేసుకుందాం. ఇలా వేసుకొని ఇలా బాగా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకుంటేనే అండి అటు ఇటు తిప్పుకుంటూ మనకు పాకంలోకి బాగా పడుతుంది. ఇంకా అన్నీ ఎన్ని అయితే అన్నీ ఇలానే చేసుకోవాలి సేమ్. ఇంకా దోశ బ్యాటర్తో అప్పటికప్పుడు చేసుకునే జిలేబీలు అయితే రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్లేట్లకు అయితే సర్వ్ చేస్తున్నా. ఈ జిలేబీలు అచ్చం హోటల్ స్టైల్లోగా ఉంటాయండి. అంత టేస్టీగా అంత కరకరలాడుతూ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఇంకా దోశ పిండితో చేసిన జిలేబీలు అయితే అచ్చం బయట కొన్నట్లే ఉంటాయండి. అంత టేస్టీగా అంత రుచిగా అయితే ఉంటాయండి. పాకం కూడా చూడండి చాలా బాగా పట్టినాయి మనకు. చూడండి jalebi అయితే ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తేనే తినాలనిపిస్తుందండి. అంత టేస్టీగా అయితే ఉంటాయండి ఈ జిలేబీలు అయితే. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.